త్వరలో డాలస్ లో జరగనున్న భగవద్గీత ఫర్ వరల్డ్ పీస్ కార్యక్రమానికి సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా భగవద్గీత ప్రవచనకర్త గంగాధర శాస్త్రితో tv9 usa ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ డాలస్ మెట్రోప్లెక్స్లో మనకి ఒక పెద్ద కార్యక్రమం జరగబోతుంది. చాలా గొప్ప కార్యక్రమం, భగవద్గీత ఫర్ వరల్డ్ పీస్ అనే ఒక ఉద్దేశంతో తిరుమల రెడ్డి గారు ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఇందులో భాగంగా డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి గారు డాలస్కి విచ్చేయడం జరిగింది. వారి మాటల్లో విందాం అసలు ఈ కార్యక్రమం గురించి అండ్ దీని స్పెషాలిటీ అండి. నమస్కారం గంగాధర్ శాస్త్రి.
యా, నమస్కారం వెంకట్ గారు.
సో మీ మాటల్లో చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకత ఏంటి అండ్ మీరు ఎన్నోసార్లు ట్రావెల్ చేస్తున్నారు అమెరికాకి, సో మీ మాటలు చెప్పండి.
దీన్ని ఒక త్రాసులాగా అనుకుంటే ఇప్పటిదాకా నేను దాదాపుగా ఇరవై రెండు సార్లు అమెరికా వచ్చాను. అందులో అందులో దాదాపుగా ఒక పదిహేడు సార్లు భగవద్గీత కార్యక్రమాల పేరుతో, ప్రవచన కార్యక్రమాల పేరుతో వచ్చాను. ఆ కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు, ఇది ఒక్కటే ఒక ఎత్తు. దీన్ని అంత ప్రతిష్టాత్మకంగా ఆయన he himself is a great better philosopher and ఈ పాత్రలో, ఈ స్పిరిచువల్ పాత్రలో ఉన్నవారు. ఆయన ఈ మార్గంలో ఆయన నాట్స్ నాట్స్లో ఆయన కలిశారు. కలవడం నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ఏ ఇద్దరు కలవటం వల్ల లోకక్షేమం జరుగుతుందో, లోక ప్రయోజనం జరుగుతుందో దాన్ని యోగం అంటాం. మా ఇద్దరు కలయిక ఒక యోగం అనిపిస్తుంది. వారు తిరుమల రెడ్డి గారు తిరుమల రెడ్డి గారు కుంభం. ఇది నాకెందుకు చాలా సెంటిమెంటల్గా కనిపిస్తుంది. దీన్ని నిజంగానే ఒక కుంభమేళాలాగా చేయబోతున్నారు ఆయన, ఆ స్థాయిలో చేయబోతున్నారు. దీన్ని ఒక ఈవెంట్ లాగా చేయబోతున్నారు. నిజానికి భగవద్గీత అంటే అదేదో రిటైర్మెంట్ సబ్జెక్ట్ అని, భగవద్గీత అంటే ఇప్పటికి సంబంధించింది కాదు, చాలా పెద్దవాళ్ళు జ్ఞానం తెలుసుకునే ఏజ్లో తెలుసుకోవాలి కానీ ఇప్పటి నుంచే కాదు అని చాలామంది పోస్ట్పోన్ చేస్తున్న, ఈ రోజుకి పోస్ట్పోన్ చేస్తున్న ఈ విలువైన సబ్జెక్టు ఇది జీవనగీత, ఇది మరణగీత కాదు. బాల్య దశ నుంచే భగవద్గీత పిల్లలకి నేర్పించడం వల్ల లేదా మనం తెలుసుకోవటం వల్ల సమాజానికి అంటే స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం చేయొచ్చు. అలాగే ప్రపంచ శాంతి, మా టూర్ పేరు కూడా ఇదే, Bhagavad Gita preach for world peace. So ఇది చాలా జటిలమైన సబ్జెక్టు అని అనుకుంటాం, కానీ దీన్ని మోస్ట్ ఎంటర్టైన్మెంట్, మా కార్యక్రమం పేరే ఈ భగవద్గీత ఎన్ Bhagavad Gita enlightenment with musical entertainment. మధ్య మధ్యలో మనం ఘంటసాల గారి భక్తి గీతాలు, అన్నమయ్య భక్తి గీతాలు, శ్రీకృష్ణ భజన్స్, రామదాసు భక్తి గీతాలు ఇవన్నీ పాడుతూ పిన్నలు పెద్దలు మీరు దయచేసి కుటుంబంతో రండి అని ఆహ్వానిస్తున్నాం. మీరు దయచేసి మీరు అంత ఎంటర్టైన్ అవుతారు, అందులో అందులో సందేహం లేదు. భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళిని సన్మార్గంలో నడిపించడం కోసం, జీవితం జీవనం ఎలా గడపాలో తెలియజెప్పటం కోసం భగవద్గీత, కృష్ణుడు అర్జునుడికి బోధించిన భగవద్గీతని మనం కర్మ సిద్ధాంత గ్రంథం అంటాం. కర్మ సిద్ధాంత ప్రబోధ గ్రంథం ఇది. అంటే how to discharge your duties in a greatest way. So దీన్ని అంత షార్ప్గా, అంత పవర్ఫుల్గా రెండున్నర గంటల కార్యక్రమంగా దీన్ని రూపొందించి దాని చుట్టూతా చాలా అందంగా మేకప్ చేసి ఒక ఈవెంట్ లాగా చేయటం అనే ఆలోచన రావడం అసలు తిరుమల రెడ్డి గారి ఆయనకి ఈ సబ్జెక్ట్ పట్ల ఈ పర్టికులర్గా ఇంతకుముందు ఆయన చాలా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా గ్రేటెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది అందులో. ఆయన బాలసుబ్రహ్మణ్యం గారితో కానీ, ఇళయరాజా గారితో కానీ, పెద్ద పెద్ద రెహమాన్ గారితో కానీ ఇట్లా షోస్ చేస్తున్నారు ఆయన. దీన్ని భగవద్గీతని ఎందుకు షోలాగా చేయకూడదు అనుకున్నారు. ఇది కరెక్ట్ అను, ఇది ఇదే కరెక్ట్. భగవద్గీత అంటే అది ఒక ఆధ్యాత్మిక ఏమంటారు విషయాల్ని మనం తెలుసుకోవాలంటే మనం గుడికే వెళ్ళాలి, లేదా స్వామీజీల దగ్గరికే వెళ్ళాలి. ఇట్లాంటి ముద్ర వేసిన భగవద్గీత అనే సబ్జెక్ట్ని పీపుల్స్ మధ్యలోకి, జనాల మధ్యలోకి తీసుకొచ్చేసి ఇది నిత్యావసర వస్తువు, ఇది మన వాల్మార్ట్కి వెళ్తే అన్నీ ఎలా దొరుకుతాయో జీవితానికి సంబంధించిన విలువలు విశేషాలు అన్నీ ఒకటే చోట దొరుకుతాయి, అది భగవద్గీతలో.
మనతో పాటు విఎఫ్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అధినేత తిరుమల రెడ్డి గారు ఉన్నారు. తిరుమల రెడ్డి గారు, మీ మాటలు చెప్పండి. యాక్చువల్లీ మీరు ఎంత ఇన్స్పైర్డ్గా ఉన్నారు ఈ కార్యక్రమం పెట్టడానికి, ఎస్పెషల్లీ బిజీగా ఉండే గురువు గారిని మీరు కలిసి వారిని ఇక్కడికి తేవటం అండ్ డాలస్ చేసుకున్న చాలా పెద్ద అదృష్టం. అది మీ మాటలు చెప్పండి.
యా, నేను స్పిరిచువల్ పర్సన్ అండి. I believe in dharma and karma. So నేను ఆయన కలిసినప్పుడు నాట్స్లో ఆ అనుగ్రహం, ఆ దైవానుగ్రహం ఉందని అనిపించింది. సో ఆ అనుగ్రహం, ఆయన అనుగ్రహం లేకపోతే ఇలాంటి అవకాశం రాదు, అలాంటి ఉన్నతమైన విలువలతో కూడిన వ్యక్తులతో వర్క్ పనిచేసే అవకాశము. సో నేను ఏవైతే మనసులో అనుకుంటూ ఉంటున్నానో, ఇప్పుడు నాకు రెండు వేల పద్దెనిమిది ఆ సమయంలో మా అన్న శంకర్ బండి గారు మన గంగాధర శాస్త్రి గారు చేసిన ఆల్బమ్ అది అనమాట, భగవద్గీత మీద ఏడు వందల శ్లోకాలు, అది గిఫ్ట్గా ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన నా మనసులో ఉన్నారు. అయితే అప్పుడు అనుకున్నాను, ఇది అందరికీ అందుబాటులో ఉండాలి, ఓకే, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉండాలి, డిజిటలైజ్ కావాలి, ఓకే అనే సంకల్పము ఆ రోజే నాకు బీజం పడింది. అయితే వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈయన మనకు నాట్స్ కన్వెన్షన్లో కలవడము, ఆయన ఏం చేయాలనుకున్నారో చెప్పడము, అది నేనేం చేయాలని చేస్తే నా సంకల్పము ఆయన సంకల్పం ఒకటైనప్పుడు నేను ఆయనకు మాట ఇచ్చాను, నా సాయశక్తిలా నేను ఓకే, దేవుడు ఎంత శక్తి ఓర్పు యుక్తి ఇస్తే అంత దాన్ని పెట్టి చేస్తాను అనేసి. సో అది ముఖ్యంగా ఇదండి.
సో డాలస్లో ఉన్న తెలుగు వారు కానీ, తెలుగు డాలస్లో ఉన్న భారతీయులు ప్రత్యేకంగా మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారు, వారికి మీరు చేసే అప్పీల్?
అంటే డల్లాస్లో విషయానికి వస్తే ఒక మన మినీ ఇండియా అని చెప్పచ్చండి మన భారతీయుల విషయంలో, ఎస్పెషల్లీ తెలుగువారు ఇంకా చాలా ఎక్కువ మంది ఉంటారు. సో నేను చాలా వరకు గమనించిందంటే ప్రతి వ్యక్తిలోనూ ప్రతి కుటుంబంలోనూ ఆ దైవం మీద భక్తి ఉన్నాయి, ఒక మంచి అవకాశం కోసం చూస్తున్నారు. ఓకే, సో అలాంటి అవకాశాన్ని మనము వాళ్ళకు చేర్చేంత వరకు మన ధర్మం, తర్వాత ఆయన ఫలితం అంతా ఆయన చేతిలో ఉంది. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరిని నేను విన్నవించుకుంటున్నాను, చిన్న పెద్ద తేడా లేకుండా, ఓకే, అందరూ కుటుంబ సభ్యులు మొత్తం అందరూ వచ్చి ఈ ఈవెంట్ను మన బంగా గంగాధర శాస్త్రి గారి యొక్క సంకల్పంలో ఆయన దీంట్లో భాగస్వాములు కావాలని, విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much అండి. సో ఇది సంగతి. బేసికలీ డాక్టర్ శాస్త్రి గారు అలానే తిరుమల రెడ్డి గారి మాటలో మనం విన్నాము. ఈ యొక్క కార్యక్రమం చాలా ప్రత్యేకంగా యూనిక్గా ఉండబోతుందని చెప్పడం జరిగింది. తప్పకుండా అందరూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ పిల్ల పాప అందరితో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా గురువు గారును మన తిరుమల రెడ్డి గారు కోరడం జరిగింది. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.
జై శ్రీ.